నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశానికి వస్తూ ఉన్న ఒక భారతీయుడు మనం చూసుకుంటే ఎయిర్పోర్ట్లోని కస్టమ్స్ అధికారులకు దొరికిపోవడం జరిగింది. అలాగే ఎవరైనా సరే బయలుదేరే ముందు ఒకటే చెబుతూ ఉన్నాను, గల్ఫ్ దేశాలలో నిషేధం ఉన్న వస్తువులు ఎవరు తీసుకురావద్దండి. ఇటీవల కాలంలో చాలామంది మాదక ద్రవ్యాలు, గంజాయి తీసుకుని వచ్చి కువైట్ ఎయిర్పోర్ట్లో దొరికిపోతూ ఉన్నారు. డబ్బు ఆశ మీకు చూపించినా సరే కానీ ఇటువంటి పనులు చేయొద్దు. ఎందుకంటే ఒకసారి జైలుకు వెళ్ళినారంటే కానీ పదేళ్ళు పదహైదేళ్ళు అయితే రాలేరు. తాజాగా ఒమన్లోని మస్కట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒమన్ కస్టమ్స్ అధికారులు దేశంలోకి మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అడ్డుకున్నారు. ఒక భారతీయుడి లగేజీలో దాచిపెట్టిన ఐదు కేజీలకు పైగా గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. నిందితుడి యొక్క వ్యక్తిగత లగేజీలో దాదాపు ఐదు పాయింట్ మూడు కేజీల గంజాయిని కొన్ని ప్యాకెట్లలో జాగ్రత్తగా దాచిపెట్టినట్లు అధికారులు గుర్తించారు. ఇది అధునాతన ప్రణాళిక మరియు దాచే పద్ధతులను సూచిస్తూ ఉందని చెప్పేసి ఒమన్ కస్టమ్స్ అధికారుల నేతృత్వంలో జరిగిన ఈ ఆపరేషన్ ఒమన్ దేశ సరిహద్దు నియంత్రణ సంస్థల అప్రమత్తతను మరియు ప్రాంతీయ భద్రతను ఉల్లంఘించడానికి ప్రయత్నిస్తూ ఉన్న అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాదారులను అనుసరించే అధునాతన వ్యూహాలను కూడా హైలైట్ చేస్తూ ఉంది. సమన్వయంతో కూడిన నిఘా సమాచారం, అధికారుల నిరంతర నిఘా ప్రయత్నాల ఫలితంగా ఈ యొక్క పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఆ యొక్క నిందితుడిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నాము. అలాగే చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే మాదక ద్రవ్యాలు తీసుకొని వస్తూ ఉన్న ఆ యొక్క భారతీయుడు ఎవరైతే ఉన్నారో అతనికి తెలిసి తెచ్చాడా తెలియక తెచ్చాడా అనేది పక్కన పెడితే కానీ ఐదు కేజీలకు పైగా ఒక లగేజీ తీసుకొని వస్తూ ఉన్నాడంటే మ్యాక్సిమం అతనికి తెలిసే ఉంటుందన్నమాట. కాబట్టి కువైట్ మరియు గల్ఫ్ దేశాలు కానీ ఒమన్ కానీ లేకపోతే గల్ఫ్ దేశాలకు వచ్చే వాళ్ళు దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయొద్దన్న. ఏ ఒక్క చిన్న తప్పు చేసినా కానీ జీవితాంతం జైలులో ఉండే అవకాశం ఉంది. అలాగే బెహ్రన్లో కూడా ఒక భారతీయుని పట్టుకుంటే అతను దాదాపు ఇరవై ఏళ్లకు పైగా జైల్లో ఉన్నాడనమాట. ఆ తర్వాత బెహ్రన్ రాజుగారు క్షమాభిక్ష పెడితే అతను బయటికి వచ్చి ఇండియాకైతే పంపించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే కానీ డబ్బులు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఇటువంటి పనులు చేసి దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.